మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఎవరు రాబోతున్నారు ఈ 5 ఎమ్మెల్సీ స్థానాల్లోనే చర్చ అయితే గట్టిగా జరుగుతుంది. ఒక స్థానం అయితే నాగబాబు గారికి కన్ఫర్మ్, ఇక 4 స్థానాల్లో ఎవరు అనేది. అయితే అందులో 2 స్థానాలు తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఫిక్స్ చేసేసింది. మిగిలిన ఆ 2 మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. ఆ రెండింటిలో ఎవరు రాబోతున్నారు అయితే ఒక పదవి అయితే ఖచ్చితంగా ఒక స్థానం ఎమ్మెల్సీ బీజేపీ కోరుతుంది. బీజేపీకి సంబంధించి రేసులో కొంతమంది నాయకులు కూడా ఉన్నారు ఈసారి అనేది. అయితే ఎన్డీఏ కూటమిలో ఇది ఒక ఆసక్తికర చర్చ అయితే తెర మీద తీసుకొచ్చింది. ప్రధానంగా ఎమ్మెల్యే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకి ఈసారి ఖచ్చితంగా అవకాశం వస్తుంది అనేది. అలాగే మోపిదేవి వెంకటరమణ కూడా అడుగుతున్నారట. తన రాజ్యసభ సభ్యత్వాన్ని సైతం ఆయన త్యాగం చేశారు కాబట్టి, రాజీనామా చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు కూడా ఒక ఛాన్స్ ఇస్తారు. అంటే వర్మకి, మోపిదేవి వెంకటరమణకి, అలాగే నాగబాబుకి, వీళ్ళ ముగ్గురికి అయితే ఇక సీట్లు కన్ఫర్మ్ అనేది. ఇక మిగిలిన 2 మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఆ రెండింట్లో ఒకటి బీజేపీ అడిగితే ఇంకా ఒక్కటే టీడీపీకి మిగులుతుంది. ఆ ఒక్కటి టీడీపీలో బుద్ధా వెంకన్నకి ఇస్తారా, దేవినేని ఉమాకి ఇస్తారా, ఇలా చాలా పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఓకే, టీడీపీ ఎవరికి ఇస్తుంది అనేది ఒకటి. అలాగే భారతీయ జనతా పార్టీ మాత్రం సోము వీర్రాజు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారట. అలాగే విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ నరసింహారావు, అలాగే పాతూరి నాగభూషణం, పివిఎస్ మాధవ్, ఇలాగ వీళ్ళందరూ రేస్లో ఉన్నారు. వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారా లేదని తెలియదు కానీ, ఎందుకంటే మొన్న సోము వీర్రాజు గారికి ఆల్రెడీ గతంలో ఎమ్మెల్సీ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్లలో ఎవరో ఒకరికి ఆ ఒక పదవి ఇవ్వాలి అని చెప్పి అయితే కోరుతున్నారట. ఇప్పుడు ఈ 2 పదవుల విషయంలోనే ఇంకా ఫైనల్ అయితే అవ్వలేదు. ప్రధానంగా ఓసీ సామాజిక వర్గం నుంచి వర్మ, కాపు సామాజిక వర్గం నుంచి నాగబాబు, బీసీ మత్స్యకార సామాజిక వర్గం నుంచి మోపిదేవి వెంకటరమణ, వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే ఖరారైన సామాజిక వర్గాల వారీగా అనేది. అలాగే ఉభయ గోదావరి, కృష్ణా డెల్టా ప్రాంతం నేతలు గవర్నర్ కోటాలో ఖాళీ అయ్యే స్థానాల కోసం వేచి చూడక తప్పని పరిస్థితి. దీంతో రాయలసీమ జిల్లాలతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కోటాల నేతలు ఎమ్మెల్సీ ఛాన్స్ కోసం ప్రయత్నిస్తున్నట్టు చెబుతున్నారు. ప్రధానంగా రాయలసీమలో ఎప్పుడు లేని సీట్లు గెలుచుకున్న ఆ ప్రాంతంలో బలమైన స్థితికి చేరుకోవాలంటే నాయకత్వాన్ని ఇంకా పటిష్టం చేసుకోవాలనే ఆలోచనతో టీడీపీ, Janasena నేతలు ఆలోచిస్తున్నారు. దీంతో రాయలసీమకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ నేతలకు అవకాశాలు దక్కే పరిస్థితి కూడా ఉంది అంటున్నారు. మొత్తానికి 5 ఎమ్మెల్సీలో రెండింటిపైన ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతుంది.